పాట చూడు, ఏం పాట?
మౌనీజా వాళ్ళ ఆయనకి చూపిద్దాం.
మౌలిక మరి ఏం ఉండదు కదా.
First place.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూశారు కదా, మా రిలేటివ్స్ని మీకు చూపిస్తాను. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆ రోజు మేము హనుమాన్ టెంపుల్కి వెళ్ళి వచ్చేలోగా మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారండి. మా వారికి అక్క మావయ్య వరుస అవుతారు వీళ్ళు. వీళ్ళు వైజాగ్లోని మునపాక విలేజ్లో ఉంటారు. చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. వాళ్ళకి నేను ఇంకా స్నాక్స్ పెట్టి అందరం కలిసి సరదాగా మాట్లాడుకున్నాము. ఊరి విషయాలు, అన్ని విషయాల గురించి సరదాగా మాట్లాడుకున్నాము. మా అత్తయ్య మావయ్యని తలుచుకుని బాధపడ్డారు. కాసేపు అయిన తర్వాత వాళ్ళు వెళ్తామని అన్నారు. కాసేపు ఉండమని అన్న పని ఉంది మళ్ళీ వస్తామని వెళ్ళారు.
సరేలే, ఇంక మనం మొగోళ్ళకి మరి ఏం ఉండదు కదా.
తర్వాత మా వారు సెకండ్ షిఫ్ట్ ఉండడంతో డ్యూటీకి వెళ్ళారు. ఆఫీస్ దగ్గర కూడా హనుమాన్ జయంతి కదా, అక్కడ కూడా హనుమాన్ టెంపుల్లో బాగా పూజలు చేశారట. ఈ విధంగా భోజనాలు కూడా పెట్టారంట. మీరు చూడండి, ఎవ్రీ ఇయర్ హనుమాన్ టెంపుల్లో ఈ విధంగా హనుమాన్ జయంతి రోజు చాలా బాగా పూజలు చేస్తారంట. నెక్స్ట్ టైం మా రిలేటివ్స్ వైజాగ్ నుంచి వచ్చారండి. కనకదుర్గమ్మ టెంపుల్లో మొక్కు ఉందని విజయవాడ వచ్చారు. వీళ్ళేనండి మా రిలేటివ్స్. నాకు చెల్లి అవుతుంది తను, వాళ్ళ పాప తనకే మొక్కు తీర్చడానికి వచ్చారు. మా చెల్లి మౌనిక, వాళ్ళ పాప రిత్విక. దానికి ఏదో టాయ్ కావాలంటండి, అందుకే ఏడుస్తూ ఉంది. చూడండి, పాపం చాలా ఏడుస్తుంది, ఏం చూపించినా ఆగట్లేదు. తను మా వదిన. వదిన మా వారికి పెదనాన్న డాటర్. ఇక తర్వాత మా తోటి కోడలు వాళ్ళ డాటర్ ప్రీతి, బిఫోర్ వీడియోలో ఒకసారి చూపించాను. ఇక అందరం కలిసి సరదాగా మాట్లాడుకున్నాము.
పూర్ణ మార్కెట్ నుంచి అయితే ఐదు నిమిషాలు, ఇక్కడ నుంచి అరగంటకి ఎక్కువే పడుతుంది.
అదే అన్న, అదే అన్న పూర్ణ మార్కెట్ దగ్గర షాపు.
ఆ, ఇక్కడ నుంచి అరగంట
అదే కదా. ఆ అపార్ట్మెంట్ స్టైల్లో కట్టడం వల్ల కొద్దిగా గదిలో కూర్చోగలుగుతున్నాం.
స్టోర్స్లోకి వెళ్ళిపోతాను.
ఇది వరకు అయ్యా ఇంత గది ఉంటే ఇంత గదిలోనే వంటగది
అన్నీ అందుబాటులో ఉండేవారు.
అలా ఉండే ముక్కలు ముక్కలు ముక్కలుగా. ఇప్పుడు ఇంకా చాలా మంచి పని చేశారు అపార్ట్మెంట్.
ఏ సాయంత్రం అయితే పార్క్కి వెళ్ళిపోతాను.
ఆడుతుంది,
వాకింగ్
వాకింగ్ సాయంత్రం అయితే
మారింది.
మారింది.
ఒకటి పనిరా.
వాకింగ్.
సాయంత్రం అయితే ఐదు ఐదు గంటలు స్టార్ట్ అవుద్ది. మొక్కలు నీళ్ళు వేస్తారు, పువ్వులు కోస్తారు. ఐదున్నరకి పాలకి వెళ్ళాలి. అక్కడే గేదెలు ఉంటాయి కొంత దగ్గర
ఆ.
ఏ మార్నింగే,
నుండి పాలు.
కాదులేదు, ఈవినింగ్ ఈవినింగ్.
ఈవినింగ్ ఈవినింగ్ టైమింగ్ కానీ ఐదున్నర నుంచి పాలు పాలు దగ్గర కూర్చుంటాను ఆరు వరకు.
ఈవినింగ్ ఈవినింగ్ మౌనీజా వాళ్ళ ఆయనకి చూపిద్దాం.
మౌనిక.
మా ఆయనకి లేరు, మా ఆయన ఇంట్లో ఉన్నారు.
తర్వాత అందరం కలిసి లంచ్ చేసాము. మా వదిన వాళ్ళు థర్స్డే అవడంతో నాన్ వెజ్ తినను అన్నారు. ఇక కొన్ని వెజ్ ఐటమ్స్, పిల్లల కోసం నాన్ వెజ్ ఐటమ్స్ చేసాము. అందరం కలిసి సరదాగా భోంచేసి చాలాసేపు మాట్లాడుకున్నాము. తర్వాత ఈవినింగ్ ఫైవ్కి వందే భారత్ ఎక్స్ప్రెస్లో వాళ్ళకి రిటర్న్ జర్నీ ఉందండి. ఇంకా దాంతో వాళ్ళు ట్రైన్కి లేట్ అవుతుందని ఫోర్కి వెళ్ళిపోయారు. ఇక తర్వాత హాసిని ఉంది. ఇంకా హాసినితో మా పిల్లలు ఇద్దరు కూడా కాసేపు ఆడుకున్నారు.
నువ్వు ఎలా ఉందండి నీ ముడి? అదిను నేహా సిస్టర్స్ ఉంటారు చూడు, వాళ్ళ చెల్లి, ఆ చెల్లి ముడిలాగా ఉంది నీది.
నైట్ ఎయిట్ థర్టీ అయింది. ఇక మా వారు డిన్నర్ చేసి నైట్ షిఫ్ట్కి వెళ్ళారు. ఇక నేను, హాసిని, కౌశి, రోహిత్ అందరం కలిసి సరదాగా లూడో గేమ్ ఆడాము. మరి ఎవరు గెలిచారో మీరు చూడండి.
First place, first place, second, third and fourth.
మా చిన్నత్తయ్య వాళ్ళ డాటర్ తనుజ, వాళ్ళ సన్ ఓమంత్, అత్తయ్య వాళ్ళ సన్ వెంకటేష్ వాళ్ళ కిడ్స్ మా ఇంటికి వచ్చారండి. రత్నం అత్తయ్యను తనుజ వాళ్ళు వైజాగ్లో ఉంటారు. సమ్మర్ హాలిడేస్ అని విజయవాడకి వచ్చారు. మా మరిది కొండపల్లిలోనే ఉంటారు. మేము ఇంకా అత్తయ్య వాళ్ళని లంచ్కి ఇన్వైట్ చేసాము. ఇంకా అందరం కూడా లంచ్ చేసి సరదాగా మాట్లాడుకున్నాము. యాక్చువల్గా వీళ్ళు వచ్చి వన్ వీక్ బిఫోర్ వచ్చారండి. ఇక అందరం కూడా సరదాగా మాట్లాడుకున్నాము. మా మరిది వాళ్ళ డాటర్ అక్షిత ఎంత బాగా డాన్స్ చేస్తుందో మీరు చూడండి.
నీ చేతికిస్తారా నన్నేరా నేను నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దుయ్యారే చూపి తప్ప చిక్కు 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 చిక్కు.
Oh, good, good. Claps కొట్టండి, claps, claps, claps. Ah, very good, very good. Very good. వచ్చి సూపర్, సూపర్.
ఇంకో ఇంకో పాట పెట్టమ్మా రోహిత్.
ఇంకోటి ఏం పాట? నీకు నచ్చిన పాట చూడు, ఏం పాట?
ఇంకో పాట పెట్టు, మంచి పాట.
I look at you and it's easy to see. You are the
ఆ? అమ్మో. చేసేస్తున్నా డాన్స్. సరిపోయింది.
ఏంటి అదొకటే నా బిట్టు?
పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నా.
చూశారు కదా, మా అక్షిత చాలా చాలా బాగా డ్యాన్స్ చేసింది. ఎంత యాక్టివ్గా చేసిందో దాన్ని మెచ్చుకోవచ్చు. ఎన్ని పాటలకి డ్యాన్స్ చేసిందో. దాని డ్యాన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇక పిల్లలైతే కాసేపు రిలాక్స్ అయ్యారు. తర్వాత అత్తయ్య వాళ్ళు షాపింగ్ అని వెళ్ళారు. ఇలా ఈ సమ్మర్ హాలిడేస్లో మా రిలేటివ్స్తో మేము బాగా ఎంజాయ్ చేసాము. మా రిలేటివ్స్ మీకు నచ్చారా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.